తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Telugu రాష్ట్రాలకు 2 రోజులు భారీ వర్షాలు, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఏపీలో పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉంది. తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటు పలు నగరాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ మరొక కీలకమైనటువంటి హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రానున్న 2 రోజులు గుర్తుపెట్టుకోండి, రానున్న 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు. గత వారం రోజులుగా సైలెంట్గా ఉన్న వర్షాలు ఇప్పుడు వినాయక చవితి ముందు మళ్లీ ఉగ్రరూపం దాల్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం కూడా ఉంది అని అధికారులు హెచ్చరిస్తా ఉన్నారు. ఈ అల్పపీడనం కారణంగా బలమైన ఈదురుగాలులు వీస్తాయి. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ వేగవంతమైన గాలుల వల్ల బలహీనమైన నిర్మాణాలకు, చెట్లకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ వర్షాలు ముఖ్యంగా నగరాలు, పట్టణాల్లో లోతట్టు ప్రాంతాలను జలమయం చేసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా భద్రాచలం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ వంటి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యే అవకాశం ఉంది. వాగులు, వంకలు పొంగి పొర్లే అవకాశం కనిపిస్తోంది. వాతావరణ శాఖ అంచనాకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అందిస్తున్నా మీకు. తెలుగు రాష్ట్రాల్లో మరొక 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి, కాకినాడ జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, కుమరం భీం ఆసిఫాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్ వంటి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో పడే అవకాశం ఉంది. 3 రోజులు ప్రయాణం చేసేవారు జాగ్రత్తలు పాటించాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. హైదరాబాద్ విషయానికి వస్తే నగరంలో కూడా రాబోయే 2 రోజులు అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా సాయంత్రం వేళల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. దీనిపై రోడ్లపై నీరు భారీగా నిలిచిపోతుంది. ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా తలెత్తే అవకాశం ఉంది. ప్రజలు ఎవరూ కూడా రోడ్ల మీదకి రావద్దు, అత్యవసరమైతే రావాలి వర్షాలు పడేటప్పుడు అని చెప్పి అధికారులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అప్రమత్తంగా ఉండాలి నగరాల్లో ఉన్న వాళ్ళు. వాహనదారులు ముఖ్యంగా రోడ్ల మీదకి రావటం వల్ల వాటర్ నిలిచిపోయి ఉంటుంది. ఎక్కడ గుంత ఉంటుందో తెలీదు, ఎక్కడ మ్యాన్ హోల్ ఉంటుందో తెలీదు.
వాటర్ మోకాళ్ల వరకు నిలిచిపోయి ఉండటం వల్ల వాహనాలు ముందు కదలని పరిస్థితి ఏర్పడుతుంది. కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది. సో డెఫినెట్గా వర్షం పడేటప్పుడు రాబోయే 2-3 రోజుల్లో కనుక రోడ్ల మీదకి ఎక్కువగా రావద్దని చెప్పి అధికారులు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం 10 జిల్లాల్లో వర్షపాతం లోటు కొనసాగుతుంది. నిర్మల్ జిల్లాలో 44%, ఇక ఇతర జిల్లాల్లో కూడా గణనీయమైన లోటు ఉంది. ఈ వర్షాల వల్ల ఆయా జిల్లాల్లోని వర్షపాతం లోటు కొంతమేర భర్తీ అయ్యే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ లోటు వర్షపాతం వల్ల ఇబ్బందులు పడుతున్న రైతన్నలకు ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో పడబోయే వర్షాలు కొంత ఉపశమనం కలిగిస్తాయని భావిస్తా ఉన్నారు. సో వాతావరణ శాఖ అంచనా ప్రకారం రాబోయే 2-3 రోజులు అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు, అలాగే తెలంగాణలో ముఖ్యంగా ఇంతకుముందు నేను చెప్పినట్టు భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, ఈ విధంగా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ జిల్లాల్లో అతి భారీ వర్ష సూచన ఉంది. 2-3 రోజుల పాటు ఈ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. గాలులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల కంటే ఎక్కువ స్థాయిలో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి చాలా స్పష్టంగా వాతావరణ శాఖ హెచ్చరించింది.